హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel YuvaNandan Talks. ఈరోజైతే తొలిఏకాదశి పండగ కదండి. అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలండి. మన తెలుగువారి ఫస్ట్ పండగ ఇది. మనమందరం ఆ రోజున పేలాల పిండి శ్రీ మహావిష్ణువుకి సమర్పించి మనం ప్రసాదంగా తీసుకుంటాం కదండి. అది ఇంట్లోనే ఏ విధంగా ఈజీగా మంచిగా శుచిగా చేసుకోవచ్చో చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని అందులోకి కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పి మొక్కజొన్న గింజలు ఉంటాయి కదండి, వాటిని కూడా వేసేసి సిమ్లో పెడితే చక్కగా ఇలా పాప్ అయిపోతాయండి. కొంతమంది జొన్నలతో కూడా చేసుకుంటారండి. జొన్నలకి కొంచెం వేరే ప్రాసెస్ ఉంటుంది. అంటే సేమ్ ఇలాగే చేస్తాం కానీ వాటిని కొంచెం శుభ్రం చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఇలా మేమైతే మొక్కజొన్న గింజలతో చేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేసాను, చూసారు కదా, కొంచెం పాప్ అవుతున్నాయి. మూత అయితే పెట్టేశాను. జస్ట్ మూత పెడితే సరిపోతుందండి. సిమ్ములో పెడితే మొత్తం చక్కగా పాప్ అవుతాయి. అన్నీ పాప్ అవ్వాల్సిన పని కూడా లేదండి. కొంచెం గింజలు గింజలుగా ఉన్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా అన్నీ పాప్ చేసేసుకొని ఎన్ని కావాలంటే అన్ని, నేనైతే హాఫ్ కప్పుకి తీసుకున్నాను కదండి ఈ గిన్నెకి, అందుకని హాఫ్ కప్పు బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు పేలాలని మనం అన్నిటినీ కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోకపోయినా కొంచెం బరకగా అయినా చేసుకోవచ్చండి. లాస్ట్లో కొన్ని పేలాలు ఉంచుకొని మనం ఉంచుకున్న బెల్లాన్ని, తీసుకున్న బెల్లాన్ని అందులోకి వేసేసి మంచిగా మిక్సీ చేసేసుకొని ఈ పొడిలో కలిపేసేసుకోవటమేనండి. బాగుంటుంది. ఈ ఫ్లేవర్ కోసం రెండు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను నెయ్యితోనే చేశాను. ఇంకొంచెం ఫ్లేవర్ మంచిగా ఉండటానికి ఇంకొంచెం నెయ్యి అయితే నేను ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. అంతేనండి, పేలాల పిండి అనేది రెడీ అయిపోయింది. సో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలామంది బయట కొనుక్కుంటారు కదండి, ఇంత కష్టమేం కాదు మనం చేసుకోవటం. అందుకని చెప్పి ఈజీగా చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నానండి. యాక్చువల్గా ఇది నిన్న పోస్ట్ చేయాల్సిన వీడియో నాకు కుదరక పోస్ట్ చేయలేదండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.